Hi friends, welcome to my channel. ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి, విహారి గారు మీకోసం ఫ్రూట్స్ తీసుకొస్తాను అనగానే ఇప్పుడు ఆమెమీ వద్దు అని అంటూ ఉంటాడు విహారి. లేదు, మీరు చూడండి ఎంత నీరసంగా ఉన్నారో, కొంచెం జ్యూస్ చేసి పోస్తాను, అప్పుడు కొంచెం ఎనర్జీ వస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఏం మాట్లాడకుండా విహారి సైలెంట్గా ఉండడంతో ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకురావడానికి వెళ్ళి లక్ష్మి వచ్చి ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా పిండి జ్యూస్ని తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ గారితో అలాగే నర్స్తో మాట్లాడడానికి లక్ష్మి తల్లి గౌరీ వచ్చి అంతా కూడా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే విహారి చూసి షాక్ అయిపోతాడు. అదేంటి, కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ ఇక్కడ ఉందేంటి, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని తెలుసు కానీ ఇదే హాస్పిటలా అని షాక్ అయిపోతాడు. వెంటనే జ్యూస్ పిండుతున్న లక్ష్మి వైపు చూస్తూ కనక మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి అని పిలుస్తూ ఉన్నా కూడా తను జ్యూస్ పిండే పనిలో ఉంటుంది. గట్టిగా కనక మహాలక్ష్మి అనగానే ఏంటి విహారి గారు అని అంటూ ఉంటుంది. అటు చూడు అనగానే ఏమైంది అని అడుగుతూ ఉంటే ఒక్కసారి అటు చూడు అని అనగానే వెంటనే అటువైపు చూడగానే డాక్టర్తో మాట్లాడుతున్న తన తల్లి గౌరిని చూసి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక అటువైపు తిరిగి తల దాచుకుంటూ ఉంటుంది. విహారి కూడా ముఖం చాటేస్తూ ఉంటాడు. డాక్టర్ మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి గౌరీ వెళ్ళిపోతుంది. వెంటనే ఏ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి విహారి గారు కొంచెమైతే అమ్మ కంట పడేదాన్ని అని అంటూ ఉండగా, అదేంటి కనక మహాలక్ష్మి, మీ అమ్మ వాళ్ళు హాస్పిటల్లో మీ నాన్నని అడ్మిట్ చేశారని తెలుసు కానీ ఇదే హాస్పిటల్లో అడ్మిట్ చేశారని తెలియదు అనగానే నాకు తెలుసు విహారి గారు అని ఈ విధంగా లక్ష్మి అనగానే ఒక్కసారిగా విహారి షాక్ అయిపోతాడు. ఏంటి నీకు తెలుసా? మరి తెలిస్తే ఇప్పటివరకు నాతో ఎందుకు చెప్పలేదు అనగానే చెప్పే అవకాశం రాలేదు విహారి గారు అని ఈ విధంగా అంటూ కళ్ళ ముందే ఉన్న కన్న తండ్రి అలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఏమీ పట్టించుకొని అభాగ్యురాల్లా వాళ్ళ ముందే ఉన్న వెనకాల దాక్కుని తిరుగుతున్నాను అని ఈ విధంగా లక్ష్మి చెప్తూ ఉంటే విహారి బాధపడుతూ ఉంటాడు. ఇకపోతే రాజీ అలాగే గౌరీ ఇద్దరు కూడా ఆదికేశవ దగ్గర ఉంటారు. ఆదికేశవ, ఏంటి ఇదంతా? అయినా డాక్టర్లు మనల్ని పిచ్చోళ్ళు అనుకున్నారా ఏంటి? అయినా లేనిపోని జబ్బులన్నీ కూడా చెప్పి ఇక్కడే ఉంచుతారా ఏంటి అని ఈ విధంగా అంటూ ఉండగా, అదేం లేదయ్యా, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటుంది గౌరీ. ఇకపోతే అయినా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా ఎలా ఉంటే గుర్తుపడతారు కదా అని అంటూ ఉంటే, అయితే ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే నర్స్ గెటప్ వేసుకొని వస్తుంది కనకమహాలక్ష్మి. చాలా thanks అని చెప్పి నర్స్కి చెప్తూ ఉంటే, అయ్యో నేను నర్స్ని కదండి లక్ష్మిని అనగానే, నువ్వా అని అంటూ ఉంటే, ఇలా అయితే మా అమ్మ నాన్న నన్ను గుర్తుపట్టరు కదా అని అనగానే, నేనే గుర్తుపట్టలేదు, ఇంకా వాళ్ళెలా గుర్తుపడతారు అని ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే రాజీ వచ్చి, నర్స్ ఇక మా పెద్దనాన్ను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అనగానే, అది నాకేం తెలీదు అని అనగానే, మీరు నర్సే కదా అని అంటూ ఉంటుంది. నేను డాక్టర్ని కనుక్కొని చెప్తాను అని లక్ష్మి అనగానే రాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆదికేశవ ఊపిరి పీల్చుకోవటం ఇబ్బంది పడుతూ ఉంటాడు. గౌరీ అలాగే రాజీ షాక్ అయిపోతారు. ఏమైంది పెద్దనాన్న, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏ మాట లేకుండా పడిపోయి ఉంటాడు. ఊపిరి పీల్చుకోవడం ఇబ్బందిగా పడి ఉంటాడు. వెంటనే ఇక గౌరీ కూడా, ఏమైందయ్యా నీకు, ఏమైంది, కళ్ళు తెరువు అని అంటూ ఉండగా వెంటనే ఇక పక్కన చూడగానే వెంటిలేటర్ ఆక్సిజన్కి సంబంధించిన వైర్లు ఊడిపోవడంతో ఒక్కసారిగా పెద్దమ్మ పెద్దనకు పెట్టే ఆక్సిజన్కి సిలిండర్కి సంబంధించిన పైపులు ఊడిపోయాయి అనగానే, ఏదో ఒకలాగా పెట్టవే అని అంటూ ఉంటే ట్రై చేస్తున్నా కూడా అవి పెట్టడం కుదరదు. వెంటనే ఒక నిమిషం పెద్దమ్మ, పక్కనే నర్సుంది, వెళ్ళి తీసుకుని వస్తాను అనగానే, సరే త్వరగా రా అని చెప్పగానే వెంటనే లక్ష్మి దగ్గరికి వచ్చి సిస్టర్ అని పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. ఏమండి, మా పెద్దనాన్న ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, ఆక్సిజన్కి సంబంధించిన వైర్లు ఊడిపోయాయి, వెంటిలేటర్ల వైర్లు అని చెప్పగానే అలానే చూస్తూ ఉంటుంది. అటు కటన్ చాటుగా చూడగానే ఇబ్బంది పడుతూ పడుకున్న ఆదికేశవం చూసి షాక్ అయిపోతుంది. ఏం చేయాలో తెలీదు. వెంటనే మీరు రండి అని ఈ విధంగా నర్స్ అనగానే, నేనా అని అంటూ ఉంటే, అవునండి మీరే, మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్తే నేనా అని అడుగుతున్నారు, త్వరగా రండి అనగానే ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పేసి రాజీతో పాటు వెళ్ళి లక్ష్మి ఇక ఆక్సిజన్ వైర్లు పెట్టడానికి ట్రై చేస్తుంది. కానీ ఎంత ట్రై చేసినా ఆ వైర్లు పెట్టడం కుదరదు. తనకి ఒక ఐడియా వస్తుంది. ఇందాక విహారి గారికి కూడా అదే వెంటిలేటర్ అదే ఆక్సిజన్కి సంబంధించిన వైర్లన్నీ కూడా ఫిట్ చేశారు కదా, ఆ వైర్లు ఎలా పెట్టారో చూస్తే ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడే వస్తానని చెప్పేసి మళ్ళీ కూడా లక్ష్మి వచ్చి విహారీ పక్కన ఉన్న ఆక్సిజన్ సిలిండర్కి సంబంధించిన వైర్ల కనెక్షన్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. బ్లూ వైరు పైన, రెడ్ వైర్ కింద ఉండాలి అంతే కదా అని అంటూ మళ్ళీ వచ్చి వైర్లన్నీ కూడా ఫిట్ చేస్తుంది. వెంటనే ఏమీ కాదు అనగానే తను రిలాక్స్డ్గా ఉండిపోతాడు ఆదికేశవ. కొంచెం ఊపిరి పీల్చుకోవడం కష్టంగా లేకుండా సులభతరంగా ఉంటుంది. నర్సు వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మి బాధపడుతూ ఉంటుంది కదా. వెంటనే ఇక గౌరీ వచ్చి, అమ్మ ఒక్కసారి ఆగు, నీతో కొంచెం మాట్లాడాలమ్మా అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. తన తల్లి గౌరీ తనని ఎక్కడ చూసిందేమోనని.
వెంటనే నాతోనా అనగానే అవునమ్మా డాక్టర్ గారు మీతో ఏమైనా చెప్పారా అనగానే దేని గురించి అని అంటూ ఉంటే అది మా ఆయనకి ఒక పెద్ద జబ్బే వచ్చిందమ్మా, తనకి బ్రెయిన్లో ఏదో ఒక చిన్న గడ్డ లాంటిది వచ్చిందంట, దానివల్ల బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉందని, ఒక వారం రోజుల్లో ఆపరేషన్ చేయకపోతే తన ప్రాణానికే ప్రమాదం అని, డబ్బులు అరేంజ్ చేసుకోమని, దానికి 20-30 లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పారమ్మా. మా మిడిల్ క్లాస్ వాళ్ళం అంత డబ్బులు మా దగ్గర ఎలా ఉంటాయమ్మా, కానీ ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా బ్రతికించుకోవాలి, ఆయన లేకపోతే నేను నా కూతురు అనాథలు అయిపోతామమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నర్సమ్మ నువ్వు ఏదో ఒక రకంగా డాక్టర్తో మాట్లాడి కొంచెం సాయం చేయవా అనగానే సరే నేను డాక్టర్తో మాట్లాడతానని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. ఇకపోతే గౌరీ బయలుదేరి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. డాక్టర్ మాత్రం డబ్బులు అరేంజ్ చేసుకోవాలమ్మా, లేకపోతే తన ప్రాణానికి ప్రమాదం అని చెప్పాం కదా అని అంటూ ఉంటే ఉన్న డబ్బంతా కూతురికి కట్నంగా ఇచ్చి పెళ్లి చేశాము, అంత డబ్బులంటే మా దగ్గర కష్టం అని అంటూ ఉంటుంది డాక్టర్ దగ్గర గౌరీ. ఆ మాటలన్నీ కూడా ఏడ్చుకుంటూ వింటూ ఉంటుంది లక్ష్మి. అమ్మ ఎంత బాధపడుతున్నా దగ్గరే ఉన్న వాళ్ళకు కూడా ఓదార్చలేకపోయాను, ఈ పరిస్థితిలో డబ్బు అవసరమని అవసరానికి డబ్బును కూడా సర్దలేకపోయాను, నా వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా, నాన్నని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది అన్న సంగతి కూడా మర్చిపోయి మీ కళ్ళ ముందే ఉంటూ దొంగతనం చేసిన దానిలాగా తిరుగుతూ ఉండాల్సిన పరిస్థితికి వచ్చాను అని ఈ విధంగా బాధపడుతూ ఉంటుంది. వెంటనే డబ్బులు సర్దుకోమని డాక్టర్ చెప్పగానే సరే అని చెప్పేసి గౌరీ వెళ్ళిపోతుంది కదా. ఇక రాజీ అలాగే ఆదికేశవ అందరు కూడా ఇంటికి బయలుదేరతారు. ఇక విహారిని డిశ్చార్జ్ చేయడంతో వెంటనే ఇక తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా ఎక్కడ ఆ లక్ష్మి ఎక్కడ అని అంటూ ఉంటుంది సహస్ర. ఎందుకు అలా నోరు పారేసుకుంటారు, అయినా అమ్మ చెప్పిందనే కదా తను వెళ్ళింది, వస్తుందిలే అనగానే సరే అని చెప్పేసి అందరు కూడా ఇంటికి వచ్చేస్తారు. వెంటనే యమున అమ్మ లక్ష్మి వెళ్ళి దిష్టి నీళ్ళు తీసుకురా అనగానే దిష్టి నీళ్ళు తీసుకొచ్చి వెంటనే విహారి నుదుటిన బొట్టు పెట్టి లోపలికి రమ్మనగానే లోపలికి సహస్ర అలాగే విహారి ఇద్దరు కూడా మెట్లకి వెళ్ళిపోతూ ఉండగా చేతిలో ఉన్న రిపోర్ట్స్ ఫైల్ జారి కింద పడుతుంది. ఆ రిపోర్ట్స్ ఫైల్లో ఇక విహారికి సంబంధించిన పెళ్లి ఫోటో ఉంటుంది. వెంటనే ఏదో ఫోటో పడిందే అన్నట్లుగా అనుకుంటూ ఉంటుంది అంబిక. లక్ష్మి అక్కడ కూడా చిన్న ఏదో పేపర్ పడింది, అది కూడా విహారికి ఇవ్వు అనగానే సరే అని చెప్పేసి ఓపెన్ చేసి చూడగానే అది పెళ్లి ఫోటో. షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక అంబిక వచ్చి ఆ ఫోటోని చూస్తుంది. ఇదేంటి విహారీ పెళ్లి ఫోటో, పెళ్లి గెటప్లో ఉన్నాడు అని అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి అందరూ కూడా విహారిని నిలదీయగానే మరి లక్ష్మియే నా భార్య అని, తన మెడలో నేను తాళి కట్టానని, అనుకోని పరిస్థితుల వల్ల ఇలా జరిగిందన్న నిజాన్ని చెప్పబోతున్నాడా, లేదా నా ఫ్రెండ్ పెళ్లిలో ఇలా అందరం కూడా మ్యాచింగ్ వేసుకున్నామని చెప్పబోతున్నాడా?